హాయ్, నా పేరు రాధ. నేను చేసే సుండి పనులు నాకే తెలుస్తలేవు. ఇవాళ ఏం చేస్తానో నాకే తెలియదు. ఏదొక్క సుండి పని చేస్తా, నేనే నిజాయితీని గొప్పగా పోతా, అందరినీ పొలు పొలు గుద్దత్తా. అదే రాధ.
Acho chango eh.
చీ, అక్క అత్తలేదు. ఆడుకుందాం అంటే ఏమాట ఆడుకుందాం? నేను ఒక్కని ఆడుకుంటా. క్రికెట్ మంచిగా, నేను బ్యాట్ బాల్. మా అక్క అత్త మంచిగా మంచి మంచి ఆటలు ఆడిపిస్తుంది. మా అక్క ఆడిపించేటి అసలుకే కొడుకు అత్తలే. అక్క వస్తుంది, రా అక్క, ఆడుకుందాం ఇక. మంచి మంచి ఆటలు లేపుతావు, రా ఇక.
అయిపోయి.
అత్తున్నారా నీ దగ్గరికి వైష్ణవ్?
రాక్క రాక్క ఎద్దా. ఏంటిదక్క?
ఏమాటరా చెప్పు.
నువ్వే చెప్పాలక్క, నువ్వే రోజు మంచి మంచి ఆటలు ఆడిపిస్తావు.
ఏమాట ఆడుకుందా?
క్రికెట్.
ఏ అది వద్దు బామంది లేరు.
మా ఆ గంగరాజుని రమ్మంట, కొంచెం ముగ్గురం అవుతాం, 10 మంది ఆడచ్చు.
ఆడు గంగరాజుని ఇంకా వెళ్దాం పార్రి.
క్రికెట్. పా.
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 అరే వైష్ణవ్, నీకు ఒక గిఫ్ట్ ఇస్తా, నువ్వు కళ్ళు మూసుకుంటావా?
మూసుకుంటాక మూసుకుంటా. ఏం గిఫ్ట్?
ఏ నువ్వు కళ్ళు మూసుకొని చెప్తా.
సరే.
ఏ చేతులు ఇస్తాను. ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా. అరే నీ సుండి పిల్లని రాని దగ్గరకు వచ్చి సుండితనం చేయడానికి వచ్చిన.
గట్టి గట్టిగా చిట్టి పిల్ల.
రాకొస్తుంది కదా, ఏదో ఒక సుండి పని చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలి? నా పని కూడా అవుతుందా? ఏం చేయాలి అర్థమవుతలేదు. ఏం చేయాలి? ఏంద్ర గంగరాజు, నన్ను ఇత్తనే భయపడుతున్నా. అదిరిపోతానువా? మగవాడివి ధైర్యంగా ఉండాలి. ఆడోళ్ళు అదిరిపోతారు అంటారు, నువ్వే అదిరిపోతారు. అవ్వ అదిరిపోతాడు గంగరాజు, అదిరిపోతాడు గంగరాజు, అదిరిపోతాడు. అవ్వ అందరికి చెప్తా నేను, ఇంట్లో వాళ్ళందరికీ. ఓ గంగరాజు అదిరిపోతాడు, అదిరిపోతాడు. రాకుని అదిరిపోతాను, నువ్వు ఏం చెప్తాను నేను అది చెప్తా. గంగరాజు, నువ్వు అదిరిపోతావు నువ్వు అంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు ధైర్యవంతులు అయితే కళ్ళు మూసుకొని నేను ఏడ కూర్చోబెడితే ఆడనే కూర్చోవాలి, అర్థమవుతుందిగా?
నేను కూర్చుంటా.
అయిపోయి.
సరే రా, నువ్వు దండను అంటున్నావు కదా, సరే కళ్ళు మూసుకో.
కుసర గంగరాజు. ఇంకొళ్ళ దగ్గరకే సుండి పని చేస్తా.
అయిపోయి.